ఇక్కడ బ్లాక్ కలర్ ఇన్నోవా ఉందండి, కొద్దిగా తీస్తారండి. అక్కడ లేడీస్ వచ్చి అక్కడ నీళ్ళల్లో బతుకమ్మ వేయాలని చూస్తున్నారు. అది black colour Innova and red colour jeep, కొద్దిగా తీయండి.
ఆఫీసర్స్ కాలనీ బతుకమ్మ పార్క్ లో బతుకమ్మ ఆడుకోవడానికి మేమందరం ఇక్కడ గ్యాదర్ అయిపోయి ఉన్నాము. ఇక్కడ one of the colony member Krishnaveni Rao వాళ్ళ డాటర్ మొన్ననే పెళ్లి అయింది. సో వన్ ఇయర్ తర్వాత బతుకమ్మ తీసుకొచ్చిండ్రు కాబట్టి ఎక్కడెక్కడ నుంచో వచ్చి ఇక్కడ అందరు గ్యాదర్ అయిపోయి చాలాసేపు ఆడుకున్నాము బతుకమ్మని, దాండియాని, అల్వాల్.
అండి, ఎనిమిది సంవత్సరాల నుంచి బతుకమ్మ సంబరాలు అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నామండి. మా యొక్క ఈ కార్యక్రమాలకు మా కమిటీ సభ్యులు గాని ఎప్పుడు ఈ సంవత్సరం కాదు ప్రతి సంవత్సరం కూడా మాకు తగినన్ని ఏర్పాట్లు చేస్తారు. ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా చూసుకుంటారు జాగ్రత్తగా. మాకు ఆడుకోవడానికి డీజేలు గాని లైటింగ్ గాని ఏది మేము ఏది కోరినా కూడా వాళ్ళు మా ముందు ఉంచుతారు, మమ్మల్ని ప్రోత్సహిస్తారు. మేము చాలా అంటే చాలా ఘనంగా ఈ బతుకమ్మ ఉత్సవాలు జరుపుకుంటాం. ఒక ఈ హెచ్ఎంటీ ఆఫీసర్స్ కాలనీ కాదు, చుట్టుపక్కల నాలుగు ఐదు కాలనీలు మహిళలు కూడా ఇక్కడికి వస్తారు. సుమారుగా పెత్తరామావాస్య రోజు, సద్దుల బతుకమ్మ రోజు గాని సుమారుగా ఒక వెయ్యి మంది మహిళలు ఇక్కడ బతుకమ్మ మేము ఆడుతాము. చాలా అంటే చాలా ఘనంగా జరుపుకుంటాము. ఇక్కడ మేము ఎప్పుడైతే ఎనిమిది సంవత్సరాల నుంచి బతుకమ్మ ఆడుతున్నామో, బతుకమ్మ అంటే ఒకప్పుడు ఊర్లలో ఉండేది, అది మన సంస్కృతి సాంప్రదాయం మన బతుకమ్మ. ఇది ఇలాగే మేము ఇప్పటికీ మంచిగా ఘనంగా ఆడుతున్నాం కనుక దీన్ని మన ఫ్యూచర్ లో మన పిల్లలకు కూడా ఇదే విధంగా మేము అందజేయాలని కోరుకుంటున్నాము. మా పిల్లలు కూడా ఇదే విధంగా ఈ బతుకమ్మను ఆడుకోవాలని కూడా మేము ఆశిస్తున్నాము. గత ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా నేను ఇప్పటి వరకు ఏ ఊరికి పోలే, మా అమ్మ వాళ్ళ ఊరు, అత్తగారి ఊరు అన్ని మర్చిపోయి ఇక్కడ ఉన్న ఫ్రెండ్స్ తోటి వీళ్ళు వీళ్ళని అక్క చెల్లెళ్ళు, వీళ్ళే ఫ్రెండ్స్ అనుకొని అందరితోటి కలిసి మేము ఆడుకుంటున్నాము. అంత అంత బాగా మాకు ఇక్కడ ఈ కాలనీ, మాకు ఈ పార్క్ చాలా అంటే చాలా అడ్వాంటేజ్ అండి. Thank you so much.
మాట్లాడు. ఏమైంది?
శుభాకాంక్షలు. గత పన్నెండు సంవత్సరాల నుంచి ఇక్కడ హెచ్ఎంటి కాలనీ అల్వాల్లో బతుకమ్మ సంబరాలు అంగరంగ వైభవంగా జరుగుతుంటాయి. ప్రతి సంవత్సరము మా కమిటీ తరఫు నుంచి అన్ని రకాల ఫెసిలిటీస్ కల్పిస్తూ ఉంటారు. చుట్టుపక్కల కాలనీల నుండి అందరూ ఇక్కడ గ్యాదర్ అయిపోయి బతుకమ్మను చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటాం.
ఈరోజు చేసినటువంటి సాయిబాబా నగర్ కాలనీ వాసులకు అందరికీ కూడా పేరు పేరున ఈ కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా పాదర్పల్లి నగర్, అదే మంగాపురం కాలనీ వాసులందరికీ కూడా పేరు పేరు తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
అధ్యక్షుని, నా పేరు వెంకటరెడ్డి. ఇక్కడ గత పదిహేను సంవత్సరాల నుంచి ఆ, బతుకమ్మ చాలా ఘనంగా జరుగుతుంది. ఇక్కడ పక్కన ఉన్న కాలనీ వాళ్ళందరూ ఇక్కడ ఘనంగా జరుగుతుందని చెప్పి ఆడపడుచులందరూ ఇక్కడికే రా వస్తారు. మరియు ఊర్లో సొంత ఊర్లోకి వెళ్ళకుండా ఇక్కడ ఘనంగా జరుగుతుందని చెప్పి అందరు ఇక్కడే ఉండి ఘనంగా ఏర్పాట్లు చేస్తారు. కమిటీ వాళ్ళని అందరు ఇక్కడే ఉండి తొమ్మిది రోజులు ఉమ్, ఖచ్చితంగా పాల్గొంటూ బతుకమ్మని జరుపుతారు బతుకమ్మ పండుగ.
మన ఈ బతుకమ్మ పార్క్ కి గతంలో చాలా పెద్ద సంఖ్యలో, గత పది సంవత్సరాల నుంచి పెద్ద సంఖ్యలో మహిళా మనులు వచ్చి ఆడుకుంటున్నారు కాబట్టి బతుకమ్మ పార్క్ అనేది ఆ పేరు చిరస్థాయి.
And we have a good support of Mynampally Hanumantrao Garu, who is the backbone for Alwal, and in all the ways he helped us. Uh, he is available all the time. That strength.